బుడమేరు కొల్లేరే కాదు, అక్రమ ఆక్రమణలతో ఉప్పుటేరు చక్రబంధంలో చిక్కుకుంది. బుడమేరు నీరు కొల్లేరుకు చేరిక, ముంపులో కొల్లేరు లంక గ్రామాలు, కొల్లేరు నీటి మట్టం గంట గంటకు పెరిగి ప్రమాద ఘంటికలు మోగిస్తూ బెదరకొట్టడం, ఈ పరిస్థితులన్నీ ఇటీవల చోటు చేసుకున్నాయి. సాధారణంగా రెండు మీటర్లు ఉండే కొల్లేరు నీటి మట్టం మూడు మీటర్లకు చేరడంతోనూ ప్రజలు బెంబేలెత్తారు. బుడమేరు ముంపు శాశ్వత పరిష్కారానికి దీర్ఘకాలం నుంచి ప్రయత్నిస్తున్నా ఆచరణలో మాత్రం సాధ్యం కావడం లేదు.
బుడమేరు కొల్లేరే కాకుండా కొల్లేటి నీటిని సముద్రానికి చేర్చే ఉప్పుటేరును సమస్యలు పట్టి పీడిస్తున్నాయి. ఆక్రమణలే కాకుండా నిర్వహణా లోపాల వల్ల ప్రవాహ వేగానికి అడ్డంకులు ఏర్పడుతున్నాయి. సాధారణ నీటి మట్టానికి మించి కొల్లేరు ప్రవహించడంతో ప్రజలు రెండోసారి బెంబేలెత్తారు. వరద బీభత్సకాండ సమయంలో మూడు జిల్లాల పరిధిలో బుడమేరు, రామిలేరు, తమ్మిలేరు తదితర కాలువల ద్వారా కొల్లేరులోకి ఉధృతంగా వరద నీరు వచ్చింది. దీంతో ఆకివీడు మండల పరిధిలో సుమారు ఇరవై రోజుల పాటు ముంపు నీరు నిలిచిపోయింది. ఇక్కడి పంటలు పూర్తిగా పాడవడంతో రైతన్నలకు కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. కొల్లేటి నీటిని సాగరానికి చేర్చే ఉప్పుటేరు ఆక్రమణలు, నిర్వహణ లోపాల వల్ల ప్రవాహ వేగానికి అడ్డంకులు సంభవిస్తున్నాయి. కొల్లేరు నీరు ఉప్పుటేరు ద్వారా మొగల్తూరు మండలం మొల్లపర్రు వద్ద సముద్రంలో కలుస్తుంది. అయితే ఉప్పుటేరు ఆక్రమణ చెరలో చిక్కి శల్యమైపోయింది. సుమారు ఐదు ఎకరాల మేర ఆక్రమించుకున్న అక్రమార్కులు ఆక్వా సాగు సాగిస్తున్నారు. కొందరు దర్జాగా ఇళ్లు కట్టేశారు. మరికొందరు గృహాలు కట్టి తెలివిగా అమ్మి పారేశారు. ఒక్కరోజులో పదిహేను వేల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి చేర్చగల సత్తా ఉన్న ఉప్పుటేరును పిల్ల ఏరులా మార్చేశారు. తొమ్మిదో పదో వేల క్యూసెక్కుల నీటిని అతి కష్టం మీద ఉప్పుటేరు సాగరానికి చేరుస్తోంది. సామర్థ్యానికి మించి నీరు చేరితే కొల్లేరు లంక గ్రామాలు మునిగిపోతాయి. అప్పుడు ప్రజలు పడే కష్టాలు వర్ణనాతీతంగా ఉంటాయి. ఇక రైతుల బాధలు చూస్తే ఎవరికైనా కడుపు తరుక్కుపోతుంది. పుష్కర కాలం క్రితం ఒక్కసారి మాత్రం తవ్వకాలు చేపట్టారని స్థానికులు తెలిపారు.
రెండు వేల ఐదులో వచ్చిన వరదలకు కారణాలను వివరిస్తూ రాజకీయ నేతలు ఆందోళన చేపట్టారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత ఏకంగా విజయవాడలో కొత్త ప్రాంతాలు ఏర్పడ్డాయి. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం పరిధిలో న్యూ రాజరాజేశ్వరిపేట ఎక్స్టెన్షన్, నందమూరి నగర్, చిట్టినగర్, పాల ఫ్యాక్టరీ, రాయనపాడు, పైడూరిపాడు, కవులూరు, వైఎస్ఆర్ కాలనీలు ఏర్పడ్డాయి. అయితే అనంతర కాలంలో బుడమేరు ప్రవాహం విజయవాడ నగరంలోకి రాకుండా ఏర్పాటు చేసిన కరకట్టను ధ్వంసం చేసి గృహ నిర్మాణాలు చేపట్టారు. బుడమేరు సింగ్ నగర్ వద్ద పూర్తి విశాలంగా ప్రవహిస్తోంది. అయితే ఇక్కడే విపరీతమైన ఆక్రమణలు జరిగాయి. నగరానికి రక్షణగా ఉన్న వ్యవస్థలను సుందరీకరణ పేరిట ధ్వంసం చేయడంతో ఎన్నో అనర్థాలు తలెత్తుతున్నాయి.
నాలుగైదేళ్ల క్రితం బుడమేరుకు వరదలు వచ్చినా కేవలం పంట పొలాలు మాత్రమే నీట మునిగేవి. అయితే యథేచ్ఛగా ఇష్టానుసారంగా సాగిన ఆక్రమణలు ఈ దుస్థితిని తెచ్చిపెట్టాయి. ప్రకృతి విధ్వంసానికి ఏరులు, నదులు ఆక్రమణలకు పాల్పడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని జల విలయాలు, ప్రకృతి ప్రళయాలు తెలియజేస్తున్నాయి. ఏదేమైనా కాలువలు, సరస్సులు, చెరువులను చెరపట్టే వారి పనిపట్టి నేరగాళ్లను చెరసాలల్లోకి నెట్టాలని, బందీఖానాలో ఉన్న జలాలు స్వేచ్ఛగా పారేలా చర్యలు చేపట్టాలని పర్యావరణ ప్రేమికులు, మానవతావాదులు కోరుతున్నారు.